తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుతాడి కుమార్, రాష్ట్ర మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు నడిగడ్డ శైలజ, కోశాధికారి బదనాపురం రఘు ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులుగా దుగ్యాల స్వామి, గౌరవ అధ్యక్షులుగా కేతిరి సారయ్య, వర్కింగ్ ప్రెసిడెంట్గా జగన్నాథం సతీష్, ఉపాధ్యక్షులుగా రేవల్లి సతీష్ ఎన్నికయ్యారు. కమిటీ సభ్యులు మాట్లాడుతూ భూపాలపల్లి జిల్లాలో ఎరకల కులస్తుల పట్ల వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని, తమ ఎన్నికకు కృషి చేసిన రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం యొక్క కమిటీలోకి మమ్మల్ని ఆహ్వానించినందుకు తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర కమిటీ నాయకత్వానికి కట్టుబడి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో బాధ్యతగా ఎరుకల జాతికి అండగా పనిచేస్తామని మాటిస్తున్నామని తెలంగాణ ప్రదేశ్ ఎరుకల సంఘం రాష్ట్ర అధ్యక్షులు కుదాడి కుమార్ మరియు రాష్ట్ర మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు నడిగడ్డ శైలజకు మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.